మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీ నుండి బయటకు వస్తున్నాడని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అందరి కళ్లు ఒంగోలు ఎంపీ స్థానంపై పడ్డాయి. వైసీపీ ఎంపీగా మాగుంట పోటీ చేయకపోతే మరి ఎవరు పోటీలో నిలుస్తారు అన్న నేపథ్యంలో ఆ స్థానాన్ని చేజిక్కించుకునేందుకు ఆశావహులు పోటీ పడుతున్నారు. ఈ క్రమంలోనే చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ కారణంగానే ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేతిలో చెవిరెడ్డికి పరాభవం జరిగినట్లు తెలుస్తోంది. విశ్వసనీయ వ్యక్తులు తెలిపిన సమాచారం మేరకు ఈరోజు హైదరాబాద్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కలిశారు. ఈ క్రమంలోనే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒప్పుకుంటే తాను ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తానని చెవిరెడ్డి కోరినట్లు సమాచారం. అందుకు బాలినేని నవ్వుతూ, ఒంగోలులో లీడర్ ఎవరూ లేరా, చిత్తూరు నుండి నువ్వు వచ్చి పోటీ చేయాలా అని చెప్తూ ఒంగోలు ఎంపీగా కేవలం మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాత్రమే పోటీ చేస్తారు, ఆయనే పోటీ చేయాలని మొహమాటం లేకుండా ఖరాఖండిగా చెప్పినట్లు తెలుస్తుంది. ఇందుకు నొచ్చుకున్న చెవిరెడ్డి అక్కడి నుండి వెళ్లిపోయారట. మొత్తానికి ఇది తాజా సంగతి.